ఓం శ్రీకృష్ణం వందే జగద్గురుం. అందరి ఎడల శ్రీకృష్ణ అనుగ్రహం ప్రాప్తించుగాక. వినయశీలుడు గురువును చూసి నమస్కరించి, గురువుగారు, మనకు మనం చెప్పుకున్నటువంటి చిత్తవృత్తులను నిరోధించటమే అభ్యాసము. అంటే దాని వాటిని నిరోధించి సరి అయిన మార్గంలో పెట్టడానికి చేసేటటువంటి సాధన అని అనుకుంటున్నాను. అది వాస్తవమేనా అని అడిగాడు. అందుకు గురువు, అంతే కదా మరి, ఎవరైనా ముళ్ళ బాటలో నడవాలనుకుంటారా? రాళ్ళు గులక్క గుట్టలు మిట్టలుగా ఉండే ప్రాంతంలో ఎక్కాలనుకుంటారా? ఎక్కడైతే దారి సరైన క్రమరీతిలో ఉంటుందో, దారి బాగా ఉన్న ప్రదేశాల్లో అటువంటి ప్రదేశాలు నడవాలనుకుంటారు. కానీ ఎవరు కూడా కష్టాలు కొని తెచ్చుకోవాలని అనుకోరు. అలాంటప్పుడు నిరంతర అభ్యాసం ఎందుకు చేయకూడదు? అందరూ ధనవంతులు ఎందుకు కాకూడదు? అందరూ గొప్పవారు ఎందుకు కాకూడదు? ధనవంతులు, గొప్ప సంపద కలిగిన వారు, అనేక పెద్ద పెద్ద పదవులు పొందిన వారు, వీరందరూ కూడా మానవులే కదా. వారికి మాత్రం ఎందుకు ఇలాంటివి వచ్చాయి? మిగతా వారంతా అతి దయనీయ స్థితిలో ఎందుకు ఉన్నారు అని అడిగాడు. ఇప్పుడు గురువు నవ్వుతూ, నాయన, ఈ యొక్క భూమి మీద మానవులు నాగరికత నేర్చుకున్న తరువాత మొదట్లో సామ్యవాదం అనేది ఉండింది. సామ్యవాదము అంటే ప్రతి ఒక్కరు కూడా సమానంగా అనేక సుఖ సంతోషాలు అనుభవిస్తూ ఉండేవారు. ఒకరిని చూసి ఒకరు బాధపడేవారు కాదు, అసూయపడేవారు కాదు. ఇప్పుడు ధనవంతులను చూసి సంపాదించలేని వాళ్ళు అసూయ చెందుతూ ఉంటారు. వాళ్ళు అలా సంపాదించారు, ఇలా సంపాదించారు, అందుకే వాళ్ళకి లక్షల కోట్లు చేస్తున్నాయి, అవన్నీ కూడా మనం చేయము, నేను నిజాయితీగా ఉంటాను, చాలా ధర్మబద్ధంగా జీవిస్తాను అనేటువంటి మాటలు చెప్పుకుంటూ ఉంటారు. అలా చెప్పుకునే వాళ్ళు వాళ్ళు నిజంగానే నిజ వాళ్ళ లోపల నిజాయితీ ఉండదు, ధర్మబద్ధంగా జీవితం ఆలోచించాలని కూడా ఉండదు. అలాంటి వారు మారాలి. దీని గురించి మనం రాబోయే సూత్రము తెలుసుకుందాం. అంటే ఒక్క మాటలో మనం చెప్పుకోవాలి అంటే, మానవుల జన్మకు వారి కర్మే కారణంగా ఉంది. ఎవరు ఎలా జన్మించాలి, ఎవరు ఎలా జీవించాలి, ఎవరు ఏ విధమైన వాటిని అనుభవించాలి, ఎవరు ఏ విధమైన వాటితో బాధపడాలి అనేది విధి నిర్ణయం. ఇది జీవిత సత్యం. ఇది తెలుసుకోకుండా అనేక మంది ఇతరులలో తప్పులు వెతుకుతూ ఉంటారు. కానీ తాము ఎందుకు బాగుపడకూడదు అని అని ఆలోచించరు. ఇతరుల గురించి నిరంతరం ఆలోచించే వాళ్ళు తమ జీవితాన్ని ఎప్పుడు కూడా బాగు చేసుకోలేరు. లోకం తీరు ఎలా ఉంటుంది అంటే, గొప్ప స్థితికి వెళ్ళిపోతున్న వారు అనేక విధాలుగా పరిస్థితులు వాళ్ళకు అనుకూలించి పదవులు పొందేవారు. వారిని చూసిన వారు ఈ ఇటువంటి వారందరూ కూడా మోసపూరితంగా, కుట్రపూరితంగా లేదా అక్రమ పద్ధతుల్లో ధనార్జన చేస్తూ ఇవన్నీ పొందారు అనుకో అనుకుంటూ ఉంటారు, అంటూ ఉంటారు కూడా. ఇవన్నీ వీరికి అవసరమా అనేది వీరి మనసులోకి రాదు. అవసరమైంది ఏందో దానికోసం వెతకరు, దానికోసం అభ్యాసం చేయరు. వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి తన భవిష్యత్తు గురించి, తన యొక్క జీవిత కావలసిన సందర్భం ఏర్పడినప్పుడల్లా దొరికిన దాన్ని భద్రపరుచుకుంటూ పైకి ఎదగాలి అనే ఆలోచన వీరిలో ఉంటే వీరు క్రమరీతిలో హాయిగా, సంతోషంగా, సుఖంగా ఉంటారు. అలా కాకుండా ఇతరులతో పోల్చుకునే ఎప్పుడైతే పోల్చుకుంటూనే జీవిస్తూ ఉంటారో వీరికి ఎటువంటి పరిస్థితుల్లోనూ అట్లాంటి ప్రాప్తం ఉండదు. కర్మానాం జన్మరూపేణం అని ముందే అనుకున్నాం. భారతీయ సనాతన ధర్మంలో మొట్టమొదటి మాట కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం ఏం చెప్తుంది అంటే, మానవులు అనేక విధాలుగా, అనేక రీతులలో, అనేక సుఖశాంతులతో, కష్టాలతో, బాధలతో, రోగాలతో జీవించడానికి కారణం వారి కర్మలు వారికి ప్రాప్తం చెందినట్లే. ప్రాప్తము అనేది అతి ముఖ్యమైన అంశం ఇక్కడ. ప్రాప్తం ఉంటే అన్నీ చేరుతాయి, అన్నీ దొరుకుతాయి, అన్ని దగ్గరికి ఎదుక్కుంటూ వస్తాయి. ప్రాప్తం లేకుంటే దగ్గరికి వచ్చింది కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. నోటి దగ్గర నోటి ముద్ద పెట్టుకునే సమయానికి అది ఎవరో లాక్కునే ప్రయత్నం కూడా ఉంటుంది. ఎందుకు అంటే ఇది ప్రాప్తం. ఈ ప్రాప్తం అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి భగవంతుని చెప్పినటువంటి మాట. దైవానందం కానీ, దైవ దర్శనం కానీ, భాగ్యం కానీ, ఆనందం కానీ ఇవన్నీ కూడా ప్రాప్తం మీదే ఆధారపడి ఉంటుంది. ప్రాప్తం కొద్దీ ఇవి లభిస్తుంది. వారిని జాలిపడి ఎంతమంది కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని ఎంత ప్రయత్నించినా వీరికి కాలం కలిసి రాదు. ఆ స్థితిలోనే ఉండిపోతూ ఉంటారు. కాలం కలిసి వస్తే ఉన్నత స్థితికి వెళ్ళిపోతారు. ఇది అంతా కూడా ప్రాప్త మహిమే. సంబంధించి మీకు ఒక కథ చెబుతాను. కొంత విశ్రాంతి తీసుకొని అని సత్యనిష్ఠుడు అక్కడికి చాలించి తాను కొద్దిగా విశ్రాంతి తీసుకున్నాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.